వివేక్ గ్యాస్ట్రో లివర్ అండ్ ఎండోస్కోపీ సెంటర్లో హెపటైటిస్ బి వ్యాధిపై అవగాహన పెంచేందుకు డాక్టర్ వివేక్ సాగర్ గారు మహబూబ్ నగర్ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హెపటైటిస్ బి అనేది కాలేయాన్ని ప్రభావితం చేసే ఒక ప్రమాదకరమైన వైరస్ వ్యాధి. ఇది రక్తం, సూదులు లేదా శరీర ద్రవాల ద్వారా ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుంది. మొదట్లో లక్షణాలు కనిపించకపోయినా కాలక్రమేణా లివర్ దెబ్బతింటుంది. జ్వరం, అలసట, వాంతులు మరియు కళ్ళు పసుపు రంగులోకి మారడం ప్రధాన లక్షణాలు. హెపటైటిస్ బిని నివారించడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం టీకా వేయించుకోవడం. పుట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే శిశువుకు మొదటి టీకా ఇవ్వడం చాలా అవసరం. సురక్షిత రక్తదానం, శుభ్రమైన సూదుల వాడకం మరియు వ్యక్తిగత పరిశుభ్రత కూడా ముఖ్యమైనవి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం హెపటైటిస్ బి టీకా తప్పనిసరిగా వేయించుకోవాలని ప్రజలకు అవేర్నెస్ కలిగించారు.
దీపావళి శుభాకాంక్షలు. యాక్చువల్లీ ఈ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఆ, మనకి మహబూబ్నగర్లో లాస్ట్ ఇయర్, అంటే ఎవ్రీ ఇయర్ మేము July world hepatitis day celebrate చేస్తున్నాం. వరల్డ్ హెపటైటిస్ అని మనకి ప్రపంచం మొత్తం హెపటైటిస్ గురించి, ఎస్పెషల్ హెపటైటిస్ బి గురించి అవేర్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ మేము ఫ్రీ వ్యాక్సిన్ వచ్చిన అందరికి, లేదా ఫ్రీగా బ్లడ్ టెస్ట్లు చేయించి హెపటైటిస్ బి డిటెక్ట్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. హెపటైటిస్ బి లేకుండా ఉన్న వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ హెపటైటిస్ అనే వ్యాధి ర్యాంపెంట్ గా స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట districts levels, because of awareness లేకపోవడం వల్ల, హెపటైటిస్ బి గురించి అవగాహన లేకపోవడం వల్ల ఆ, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే హెపటైటిస్ బి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వస్తుందంటే, దీనికి వ్యాక్సిన్ ఉంది. యాక్చువల్ హెపటైటిస్ బికి వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మనం దీన్ని నివారించవచ్చు. అదే మీకు హెచ్ఐవి కానీ ఇలాంటి వాటికి వ్యాక్సిన్ లేదు. సో అందుకని ఈ అవేర్నెస్ అనేది పబ్లిక్ మనం క్రియేట్ చేసి పబ్లిక్ మనం కానీ చెప్పగలిగితే, సో వాళ్ళకి అవగాహన వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందుకని ఈ ఫ్రీక్వెంట్గా ఈ ప్రెస్ మీట్స్ పెట్టి అసలు హెపటైటిస్ అంటే ఏంటి, హెపటైటిస్ బి అంటే ఏంటి, అది ఏంటి, పాజిటివ్ వస్తే ఏం చేయాలి, నెగిటివ్ వస్తే ఏం చేయాలి, ల్యాబ్స్లో ఎట్లా టెస్టులు చేయించుకోవాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి ఏందనేది ఒక చిన్న అవేర్నెస్ లాగా నేను అనుకొని ఈ కార్యక్రమం జరగటం చేయడం జరుగుతుంది అనమాట. హెపటైటిస్ అంటే ఏంటంటే అది లివర్కి వచ్చే ఇన్ఫెక్షన్. ఇప్పుడు మనకి కాలుకి వస్తే సెల్యులైటిస్ అంటాం, ఆ, అలానే ఆ, పేగులకు వస్తే కోలైటిస్ అంటాం, ఆ, అట్లానే ఆ, ల- మన స్టమక్ వస్తే గ్యాస్ట్రైటిస్, అట్లానే లివర్కి వస్తే హెపటైటిస్ అంటాం. ఈ హెపటైటిస్ అనేది ఎలాగైనా రావచ్చు. ఆల్కహాల్ మందు తాగితే కూడా హెపటైటిస్ వస్తుంది, దాన్ని ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాం. ఇన్ఫెక్షన్స్ ద్వారా వస్తుంది, వైరస్ ద్వారా, దాన్ని వైరల్ హెపటైటిస్ అంటాం. అలానే ఆ, మందుల ద్వారా, కొన్ని కొన్ని చెట్ల మందులు, కొన్ని కొన్ని పురుగుల మందులు, ఆ, ఆకుల మందులు తినటం వల్ల వచ్చే హెపటైటిస్ ఉంటుంది, అది డ్రగ్ ఇండ్యూస్డ్ హెపటైటిస్ అంటాం. అట్లా హెపటైటిస్ అనేది పలు రకాలు. సో ఆ, అట్లానే ఈ వైరస్ నుంచి వచ్చే హెపటైటిస్ కూడా రకాలు ఉంటాయి. Virus A, B, C, D.
ఈ అని వైరస్లు ఉంటాయి అన్నమాట. ఈ వైరస్ల ద్వారా కూడా మనకి హెపటైటిస్ వస్తుంది. ఈ వైరస్లు అన్నింటిలోకెల్లా బి వైరస్, సి వైరస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ వైరస్, ఈ వైరస్ మిగతా వైరస్లు బాడీలోకి వచ్చినా దాని అంతటికి అదే వెళ్ళిపోతాయి. దానికి స్పెషల్గా మనం భయపడాల్సిన అవసరం లే. అది మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ కేసెస్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. ఫ్రీ అంటే ఫ్యూచర్లో స్ప్రెడ్ అవ్వదు, బాడీని అంతగా డ్యామేజ్ చేయదు. కానీ బి వైరస్, సి వైరస్ అనేది మాత్రం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ బి వైరస్, సి వైరస్ వస్తే అదేమవుతుందంటే బాడీలో నుంచి స్ప్రెడ్ అయ్యి వాటిలో కొంత పర్సంటేజ్ ఆఫ్ వైరస్ ఏమవుతుందంటే స్టా లాంగ్ స్టాండింగ్ అయిపోద్ది బాడీలో. అంటే అది ఎన్ని సంవత్సరాలైనా వైరస్ ఒంట్లో నుంచి పోదు. సో అందుకని బి వైరస్, సి వైరస్ అనేది కొద్దిగా ఇంపార్టెంట్, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ బి వైరస్, సి వైరస్ సోకిన వాళ్ళు ద్వారా అది ఎందుకంత ఇంపార్టెన్స్ అంటే ఈ వైరస్ అనేది ఒక మనిషి నుంచి ఒక మనిషికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ. ఎలా వెళ్తుంది ఏంటి అనే దానికి చాలా రకాల రూట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటేనేమో సెక్షువల్గా వెళ్తుంది. హెపటైటిస్ వైరస్ ఉన్న ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కలిస్తే ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవుద్ది, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లడ్ ద్వారా వెళ్తుంది. ఆ హెపటైటిస్ ఉన్న వ్యక్తి యొక్క రక్తాన్ని మనం ఎక్కించుకుంటే ఆ రక్తం ద్వారా ఆ వైరస్ స్ప్రెడ్ అవుద్ది. ఒకటి రక్తం ద్వారా, ఒకటి సెక్షువల్గా వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే తల్లి నుంచి బిడ్డకు కూడా వెళ్తుంది ఆ వైరస్, పేరెంటరల్ రూట్ అంటారు, అలా వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే మనం బార్బర్ షాప్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సిజర్స్ వాళ్ళు వేరే వ్యక్తికి వాడిన సిజర్స్ మనం వాడినా కానీ అలా వచ్చి వస్తుంది. ఎందుకంటే హాస్పిటల్స్లో ఒకరికి వేసిన సూదులు ఇంకొకరికి వేసిన, ఒకరికి వాడిన సిరంజులు ఇంకొకరికి వాడినా ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది అనమాట, అదొకటి. అండ్ ఇంక ఈ వైరస్లో ఉన్నది ఏంటంటే ఇది వైరస్ బ్లడ్లోనేమో ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది, అలానే బ్లడ్లోతో పాటు వీర్యంలో కూడా ఉంటుంది, శుక్రకణాలలో వీర్యంలో కూడా ఉంటుంది. అండ్ ఇంకోటి ఈ బ్లడ్ బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్లో కూడా ఎంతో కొంత పర్సంటేజ్ ఉంటుంది. బ్లడ్లో ఉన్నంత ఎక్కువ కాకపోయినా not not percent one two percent point five percent కూడా బ్లడ్ బాడీ ద్రవాల్లో కూడా ఉంటుంది. సో అందుకని ఈ వైరస్ సోకిన ఎవరికైనా వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి మనం ఏం చెప్తామంటే భార్యని కలవద్దను, లేదంటే సెక్షువల్గా ఏమైనా కలవాలనుకున్నా కూడా బ్యారియర్ మెథడ్స్ యూస్ చేసి కలవమని మనం సలహాలు ఇస్తుంటాం, అదొకటి. తల్లికైతేనేమో బిడ్డకు రాకుండా ముందుగానే బిడ్డకు వ్యాక్సిన్ ఇస్తాం, టీకా ద్వారా తల్లి నుంచి బిడ్డకు రాకుండా మనం నివారించవచ్చు ఈ వైరస్ని. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో సపోజ్ ఒక వ్యక్తికి వైరస్ సోకిందంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ మనం వ్యాక్సిన్ కనుక వేయగలిగితే ఈ ఈ వ్యక్తి నుంచి ఆ వ్యక్తికి రాకుండా మనం ఎయిటీ పర్సెంట్ అన్నా నివారించవచ్చు, హండ్రెడ్లో కాకపోయినా ఎయిటీ పర్సెంట్ నివారించవచ్చు. సో అలా ఈ వైరస్ని మనం కంట్రోల్ చేయొచ్చు, కట్టడి చేయొచ్చు అది. సో ఈ వైరస్కి ఎట్లా అంటే ఈ వైరస్ కోసం బాడీలో ఎలా ఉంది ఏంది అని తెలుసుకునే బ్లడ్ టెస్ట్లు ఉంటాయి అన్నమాట. సో ఈ హెపటైటిస్ బి అనేది డిటెక్ట్ చేయాలంటే ఆ వైరస్ హెపటైటిస్ ఎస్ఏజీ అని టెస్ట్ చేస్తాం, హెచ్బిఎస్ఏజీ అంటారు. హెచ్బిఎస్ఏజీ అనేది ఒక టెస్ట్ అనమాట. ఎస్ అంటే సర్ఫేస్, అంటే హెపటైటిస్ బి ఉండే వైరస్ మీద ఉండే సర్ఫేస్ లేయర్ని డిటెక్ట్ చేస్తుంది, అది హెపటైటిస్ హెచ్బిఎస్ఏజీ అనే ఒక టెస్ట్ అనమాట. అది ఈ వైరస్కి లేయర్లు ఉంటాయి. మనకి బట్టలు వేసుకున్నట్టు ఈ వైరస్కి లోపల వైరస్ ఏమో ఒకటి ఉంటుంది. ఆ వైరస్ చుట్టూరు మూడు రెండు మూడు వలయాలు ఉంటాయి. ఆ ఒక వలయం పేరేమో హెచ్బిఎస్ఏజీ, ఒక వలయం పేరేమో ఈ యాంటిజెన్ హెచ్బిఈఏజీ, రెండు లేయర్లు. మూడో మధ్యలో లోపల అన్నిటికన్నా లోపల ఉండేది వైరస్. అదేం చేస్తుంది అంటే దానిపైన వలయాలను ఏర్పరచుకుంటుంది. సో ఇక్కడ ఏం చేస్తాం అంటే బ్లడ్ టెస్ట్లు మనం ఈ హెచ్బిఎస్ఏజీ అంటే పై వలయానికి ఒక టెస్టు, అందరిలో వలయానికి ఒక టెస్టు, వైరస్కి ఒక టెస్ట్, అంటే రకరకాలు ఉంటాయి. కాకపోతే ఇవన్నీ ఎక్స్పెన్సివ్, ఈ టెస్టులన్నీ ఈ టెస్టులన్నీ ఎక్స్పెన్సివ్ కాబట్టి ఈ సైన్స్, టెక్నాలజీ, లివర్ స్పెషలిస్టులు అందరూ ఏం చేశారంటే ఇంత ఎక్స్పెన్సివ్ టెస్ట్ ఒక పేషెంట్కి చేసుకుంటే ఫైనాన్షియల్గా బర్డన్ అని చెప్పేసి బేసిక్ టెస్ట్ హెచ్బిఎస్ఏజీ అనేది కనిపెట్టింది ఒక టెస్ట్ అనమాట. అదేంటంటే ఫైనాన్షియల్గా కానీ పేషెంట్కి అవైలబుల్ ఉండే టెస్ట్, కాస్ట్ ఎఫెక్టివ్ టెస్ట్ అనమాట. ఆ టెస్ట్లో కానీ మనకి డిటెక్ట్ చేస్తే ఆ వైరస్ అనేది మనకి తెలుస్తుంది బాడీలో ఉందా లేదా అనేది. అదొక బేసిక్ కార్డ్ టెస్ట్ అనమాట. దానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. సో ఆ టెస్ట్ ఏంటంటే ఉన్న వాటిల్లో కాస్ట్ ఎఫెక్టివ్, పబ్లిక్ ఈజీగా అవైలబిలిటీ అనేది సింపుల్ టెస్ట్ అనమాట. ఇలా క్లిక్ చేసి ఆ బ్లడ్ తీసి కార్డు మీద వేస్తాం అనేది ఒక టెస్ట్. సో అలానే ఆ టెస్ట్ అదొకటే కొలమానకం కాదు, అలాంటి టెస్టులు ఈ యాంటిజెన్ కూడా ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎన్ని లేయర్లు ఉంటే అన్ని రకాల టెస్టులు ఉంటాయి. ఆ తర్వాత వైరస్ కోట్ ఉంటుంది, డిటెక్టబుల్ వైరస్ అంటే లోపల నుంచి ఆ వైరస్ తీసి లోడ్ పంపిస్తాం అనమాట, వైరల్ లోడ్ అంటే అలా ఒక టెస్ట్ అనమాట. సో అందరికి అన్ని టెస్టులు చేయాల్సిన అవసరం లా హెపటైటిస్ వైరస్ ఉందని చెప్పి నీకు. సో దీనికి ఏంటంటే పేషెంట్ యొక్క పరిస్థితి బట్టి టెస్టులు మనం చేస్తాం. ఫస్ట్ ఒక పేషెంట్ వస్తాడు, పేషెంట్ వచ్చి వేరే సమస్యలు, జనరల్గా హెపటైటిస్ వచ్చే ఇన్ఫెక్షన్లో వంద మందికి వస్తే ఎనభై మంది వరకు తొంభై మంది వరకు ఏ జబ్బు కనిపించదు. వాడు నార్మల్గా హెల్దీగానే తిరుగుతూ ఉంటాడు, నార్మల్గా మనతో పాటే ఉంటారు. ఓన్లీ ఒక పది పర్సెంట్ వరకే వాళ్ళకి జాండీస్ కానీ కడుపు నొప్పి కానీ ఇంకోటి ఇంకోటి సమస్యలు జ్వరం కానీ రావడం జరుగుతుంది. సో ఎనభై మంది టెస్టులు ఎప్పుడు డిటెక్ట్ అవుతాయి అంటే వాళ్ళు జనరల్ చెకప్లకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం హెల్త్ చెకప్స్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి బ్లడ్ టెస్టులు చేయించుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో వాళ్ళకి డిటెక్ట్ అవుద్ది. డిటెక్ట్ అవగానే అరే హెపటైటిస్ బి వచ్చింది జబ్బు అనేసి డాక్టర్ని కన్సల్ట్ అవుతారు అనమాట. సో జనరల్గా హెపటైటిస్ అనేది ఫేజెస్లో ఉంటారు. అక్యూట్ హెపటైటిస్ అంటే ఫస్ట్ వైరస్ ఒంట్లోకి రాగానే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు మనకి బాడీలో రోగ నిరోధక శక్తి అంటారు కదా, దాన్ని ఇమ్యూన్ సిస్టమ్ అంటారు. ఈ వైరస్ ఒంట్లోకి రాగానే ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే వైరస్ని నాశనం చేసేస్తుంది, చంపేస్తుంది. ఫస్ట్ లేయర్లన్నింటినీ తినేస్తుంది, లేయర్ల తర్వాత రెండో లేయర్ తినేస్తుంది, ఆ తర్వాత లాస్ట్కి వైరస్ని నాశనం చేస్తుంది. ఈ ప్రక్రియ అంతా జరిగినకి మన బాడీ సిస్టమ్కి సిక్స్ మంత్స్ టైం పడుతుంది మినిమం. సిక్స్ మంత్స్లో ఈ వైరస్ని ఏం చేస్తుంది, మొత్తాన్ని నెట్టేస్తుంది. నెట్టేసిన తర్వాత ఫస్ట్ పాజిటివ్ వచ్చిన అతనికి ఈ వైరస్ ఏమవుతుందంటే ఆరు నెలలు వెళ్ళే కొంత క్రమక్రమ క్రమక్రమంగా అది నెగిటివ్ అయిపోతుంది. ఓకే, అది వందలో ఎనభై తొంభై పర్సెంట్ అలా జరుగుద్ది. వాళ్ళకేమి ట్రీట్మెంట్ అవసరం లా.